ఉస్మానియా యూనివర్సిటీ అంటే మామూలు కాదు, మామూలు ప్లేస్ కాదు. మేధావులు అంబేద్కర్ చదివింది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చదివింది.
ఏ పార్టీ తీసేది?
జై బాస్. మంచి మంచి పెద్ద పెద్ద మేధావులు కదా. ఒక ఇంటర్నేషనల్ యూనివర్సిటీ ఒకప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ
ఎడ్యుకేషన్ దేవాలయం వరల్డ్ వైడ్ కూడా ఫేమస్.
సూపర్.
బాగుందన్న, మస్తుంది. ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ దాకా వచ్చింది.
ఇక్కడ మూలకు ఓం ఉంటుంది. రెండో దాంట్లో తెలుగులో ఓం ఇట్లా హిందీ ఆ మూలకు రెండో దాంట్లో పైకి
అవునా? ఎక్కడ?
అలా వచ్చిన ఇక్కడ విడిచిపెట్టగా నేను.
ఉంటుంది.
గోడ రాసిండా దాని లోపల?
ఇట్లా ఓం మీ దాంట్లో ఇవి ఉన్నాయి కదా, అందులో కార్నర్లు ఉంటుంది ఈశాన్యంలో.
కానాలు ఏ చూపు ఇక్కడ ఇట్లా రండి, ఇక్కడ రండి, నా ఇటు
ఈశాన్య.
ఈశాన్యంలో
రండి అంకుల్, ఇటు నా దగ్గర రండి, చూపండి.
గన్లను కొట్టు వెళ్తుంది, కొట్టేసి కొట్టేసి
కనిపిస్తలేదు. ఇది ఫస్ట్ది, ఇది సెకండ్ది.
మొదటి దాన్ని కొట్టు, రెండు కొట్టు, రెండు ఓం ఉంటుంది.
ఏంటిది అది?
లాస్ట్ మేస్త్రి, పెద్ద మేస్త్రి ఎట్లయినా నన్ను చంపేస్తాడు అని ఓం పెట్టింది.
అవునా?
రండి.
ఈ లైన్లోనా?
అక్కడ లాస్ట్ ఆ మూలకు
ఇది నిజాం కూర్చున్న రూమ్,
అంటే అది మేస్త్రికి
ఇడా.
నిజాం కూర్చున్న రూమ్ అది. ఇలా కూర్చునేది నేను డిపార్ట్మెంట్ దొరసారి
ఇలా కూర్చుందా?
ఏది నిజాం రూమ్ ఏది?
పూర్తి మీదకి పోవడానికి వీలు నేను ఇంట్లో కూర్చున్నాను.
ఇల్లు కూర్చుంటుందా మీరు? నిజాం ఏడ కూర్చుండే అప్పుడు?
ఇప్పుడు నిజాం ఇంట్లో కూర్చుంటాడు.
ఏ ఇయర్లో?
తోషకం తెచ్చుకొని ఇది కట్టినప్పుడు, కట్టిన తర్వాత మన స్వతంత్రం రాకముందే.
ఒకటి ఇదేది
అది పైకి తోవాలి, పూర్తి పైకి.
పైకి. ఓకే.
ఇండిపెండెన్స్ రాకముందు కట్టేది.
ఇండిపెండెన్స్ కంటే ముందే
అయితే ఆ మేస్త్రి చంపేసారు.
చార్మినార్ కట్టిన చంపేశాడు.
అంటే ఆ కట్టడం వల్ల ఉండదు.
మళ్ళీ కట్టద్దని
సంబంధించి ఇప్పుడు ఏం బాగుంటుందో చేయగలరు.
అలా ఓం కనిపిస్తలేదు అంకుల్, ఇక్కడికి అంకుల్ ఓం కనిపిస్తలేదు
కనబడదు, కనబడదు.
అది అట్లే ఉందని
చలో ఫోన్లు వస్తున్నాయి ఎక్కడికి.
అంకుల్. అంకుల్ ఓం కనిపిస్తలేదు, ఓం కనిపిస్తలేదు.
సరే ఉండదు, నేను
మంచి పనులు చేసినా కూడా ప్రాబ్లమే అయిపోయింది.
ప్రాబ్లం
అడా ఓం ఎక్కడ కనిపిస్తలేదు.
మెల్లగా అన్నట్టు ఉరగకు.
సరే ఉండదు.
చలో
ఇక్కడ మరి ఇటు
గుర్తు కాకుండా చేసిండు ఆయన, డిజైన్లన్నీ మళ్ళీ చేసిండు.
కానీ గ్రేట్ కట్టడం, ఇంత పెద్ద కట్టడం.
2018లో షురు చేసింది. 21లో కంప్లీట్ అయింది.
ఇది రంగసన్నమే కదా?
దానికి
అంటే ఎప్పుడు సార్? రెండు
2018 స్టార్ట్ చేసి 21లో కంప్లీట్ అయింది.
అంటే 2000
18.
18 అనుకుంటారా?
18.
ఇది చూడండి స్టోను,
ఇది మా డిపార్ట్మెంట్. ఇక్కడ మా డిపార్ట్మెంట్ ఉంటుంది.
రాయి చూడండి. రాయి చూడండి.